కురగానపల్లి రైతులు మేము. మాకు ఓన్లీ వచ్చేసి ఇక్కడ పైకి వెళ్ళడానికి దారి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇక్కడ బ్రిడ్జి కోసం వచ్చాము. బ్రిడ్జి కోసం వచ్చేసింటే ఆ మేడం వచ్చేసినారు. ఇక్కడ మేడం కూడా ఒక ప్రాబ్లం ఉందని వచ్చేసి ఇక్కడ నీళ్లు ఇక్కడ వదిలే వాటర్ కూడా పెంచాలని వచ్చేసి చూసుకొని మేము బ్రిడ్జి అడిగినాము. అడిగింటే ఈ నీళ్లు పోయినాక చేస్తాంలే అని చెప్పింది. అయితే మాకు ఇక్కడ ఓ పది మంది పదహైదు మంది బీసీలు ఉన్నాము. మాకు అందరికి వచ్చేసి రోడ్డు కావాలని ఎక్కడ తిరిగి అడుగుతున్నాము. ఇంతకుముందు ప్రభుత్వంలో అడుగుతున్నాము, మాకు చేయలేదు. ఇప్పుడు ప్రభుత్వంలో అడుగుతున్నాము, మేడం అయితే వాటర్ పోయినాక చేస్తామని చెప్తానే ఉంది. మాకు మేడం చేస్తే కనుక దీని గురించి కూడా చాలా మేలు మాకు. ఎందుకంటే ప్రతి పైర తరలించుకోవాలంటే ఇక్కడ నుండే పోవాలి, లేదంటే మాకు కనీసం ట్రాక్టర్ వెళ్ళే కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి మాకు ఎట్ట తిరిగి ఇది మేడం చేసి పెడితే ఇంకా ఎప్పుడు మేడానికి కృతజ్ఞతగా పడి ఉంటాం.
మళ్ళా చెప్పాలి.
ఏం కాదులేమ్మా, కాలనీళ్ళ కోసం వచ్చింది మేడం.
కాలువ నీళ్ళ కోసమే, కాలువ నీళ్ళు ఇక బ్రిడ్జి బ్రిడ్జి కావాలని వచ్చినాము.
కాలనీళ్ళ కోసం వచ్చి మేడం ఇక్కడ మేము వచ్చేసి బ్రిడ్జి కావాలని వచ్చినాము. వాళ్ళు పుట్లూరు వాళ్ళు వచ్చేసి నీళ్ళ కోసమని వచ్చినారు కిందికి కావాలని. వాళ్ళు మేము నడిపిస్తాంలేని ఎమ్మెల్యే వాళ్ళకి హామీ ఇచ్చిపోయింది. మాకు ఈ బ్రిడ్జి కోసం ఇది నీళ్ళన్నీ పోయినాక మీకు బ్రిడ్జి చేసిస్తాంలేమ్మా అనింది.
బ్రిడ్జి చేస్తాము.
అంతే, నీళ్ళు ఉన్నట్లుగా చేసేది కాదు కదా, నీళ్ళు పోయినాక చేస్తామని చెప్పేసింది మేడం.
నీళ్లు ఉన్నట్లుగానే
అంతే.
ఎల్లనూరు వాళ్ళు వాళ్ళ చెరువులు కావాలని,
వచ్చారన్న పుట్లూరులో ఎల్లనూరులో మా కురుగాని పొలాలకు బ్రిడ్జి వాళ్ళు అందరం వచ్చాం.
కురగానపల్లికి బ్రిడ్జి కావాలని, ఇది పుట్లూరు ఎల్లనూరు వాళ్ళు వాటర్ కావాలని చెరువులు నింపుకోవాలని మూడు చెరువులు ఉన్నాయంట వాళ్ళు
వాటర్ కావాలని ఆ మూడు చెరువు నేను
రైతులకు ఏం చెప్పింది ఎమ్మెల్యే మేడం?
రైతులు.
కంపల్సరీగా నీళ్లు పైనుండి నా చేతనైనంత వరకు ఇప్పిస్తాను, ఇంకా పెంచే ప్రయత్నం చేస్తాను అని చెప్పింది.
నీళ్ళు నడిపిస్తాను, ఇంకా పాయింట్ ఎనిమిది పాయింట్ పెంచుతాను.
అంతే. ఇక్కడ ఒక పన్నెండు మంది మీ బీసీలు ఉన్నాము. ఒక అతను పోసి ఉన్నాడు. అంతా వచ్చేసి మాకు ఎక్కడ వాళ్ళనే దారి ఇది
ఇదే దారి, ఇదే
ఇదే
ఇదే కాబట్టి మాకు కంపల్సరీగా ఇదైతే కావాలని అడిగినాం.
రైతులకి.
మీ పంట పొలం
సరే, బోర్ వేయించుకోవాలన్నా బండి రా బోర్ బండి రావాలని ఇట్లా రావాలి.
దారి మాకు దారితో చాలా ఇబ్బంది ఉంది. బోరు బండి రావాలన్నా చాలా ఇబ్బంది ఉంది. లేదంటే మొన్న కొక్కులైన తెచ్చి అవన్నీ మేమే రాళ్ళు పెట్టించుకున్నాం.
అదంతా మేమే వేయించుకున్నాము.
ఇంతకుముందు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అడిగినాము, ఊన్లే ఊన్లే అన్నారు, కాలే. ఏమో మేడాన్ని అడుగుతున్నాం, ఎవరెవరు ఎమ్మెల్యే గారు చెప్పినారు నీళ్లు పోయినాక చేపిస్తాంలేమ్మా
ఎమ్మెల్యే గారు ఏమైనా చెప్పారా దీనిపైన?
నీళ్ళు పోయినా చేపిస్తాము.
మీకు బ్రిడ్జి, మీరేం తాపత్రపడేద్దండి, ఇప్పుడైతే వాళ్ళకి నీళ్లు కావాలా, ప్రస్తుతానికి నీళ్లు పెంచే బాధ్యత మాది అని చెప్పిపోయింది. అంతే.